వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఎదురు చూశారని చెప్పొచ్చు. సామాన్యుల దగ్గర నుంచి ధనిక వర్గాల దగ్గర వరకు ఏం చెప్తాడు ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మేనిఫెస్టోలో ఏమేమి అంశాలు పొందుపరుస్తాడు, టీడీపీ వల్ల సూపర్ 6 కంటే కూడా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో కోసం ఎక్కువ మంది ఎదురు చూశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ చెప్తాడు అనుకున్నాం, అది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో డ్వాక్రా రుణమాఫీ అని చెప్తాడని ఎదురు చూసాం, అది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి అంశాలు పూర్తి స్థాయిలో చెప్పాడు, ఏమేమి ఎంతవరకు ఆయన ఏం చేస్తాం అనుకుంటున్నాడు, ఆయన క్లియర్ కట్గా విజన్ అనేది ఈరోజు ఆయన ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఏ రకంగా జరిగింది, గత ప్రభుత్వం ఏ రకంగా జరిగింది, జిఎస్డి జీపీ ఏదైతే దేశానికి కాంట్రిబ్యూషన్ మన జీడిపి ఎంత ఇస్తున్నాము, ప్రతిదీ కూలంకుషంగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళాడు. గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా మారింది. లేటెస్ట్గా అసలు ట్విస్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా మేనిఫెస్టో చెప్పిన దానికంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎక్కువ తగ్గించే చెప్పడం. పింఛన్ అనేది చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తా అన్నాడు. ఈయన ఎంత ధైర్యం ఉంటేనే 3,500 ఇస్తా అంటాడు, అది కూడా చివరాకను పెంచుతా అని చెప్పి చివరి 2 సంవత్సరాలు. ఇది అతిపెద్ద ట్విస్ట్. తర్వాత రైతు భరోసా ఆయన చంద్రబాబు 20,000 ఇస్తా అంటే జగన్మోహన్ రెడ్డి గారు 13,500 నుంచి 16,000 పెంచాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇచ్చుకో, ఆయన మీద ప్రజల్లో నమ్మకం లేదని అంత ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండబట్టే కదా, అంత ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండబట్టే కదా. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని మీద నేను ఎక్కువ చెప్తే ఏమన్నా అవకాశాలు ఉంటాయా ఐదు అని చెప్పి ఏ నాయకులు లాంటి వాడైనా ఆలోచిస్తారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో నాకు సంబంధం లేదు, నా మేనిఫెస్టో ఇది, ఇది నేను అమలు చేయదలుచుకున్నాను, పక్కా ప్రణాళికతో పూర్తి స్థాయిలో ప్రజల్లో చర్చ జరిగేలాగా ఆయన చేయడం జరిగింది. అమ్మఒడి 15,000 నుంచి 17,000 పెంచుతూ, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వ్యవసాయ రంగానికి ఏదైతే చేయాలనుకున్న రైతు భరోసా దగ్గర నుంచి, లేకపోతే ఆయన గతంలో ఏదైతే మాట ఇచ్చిన దాని ప్రకారం కౌలు రైతులకు కూడా వైఎస్ఆర్ ఏదైతే రైతు భరోసా ఇవ్వడం, తర్వాత రైతు భరోసా కేంద్రాలు అనేది మరింత మెరుగ్గా చేయటం, 116 162 కొత్త వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబులు, మళ్ళీ చిత్తూరు డైరీ పునరుద్ధరించిన దానికి ఇంకొద్దిగా ఆధునీకరణ చేయటం, వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య కేంద్రాలు 340కి ఏదైతే ఇవన్నీ మేనిఫెస్టో చెప్పకపోయినా ఆయన ఇంకా పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం చేసిన దానికంటే కూడా మెరుగ్గా చేయడానికి ఆయన సంసిద్ధంగా కనపడతా ఉన్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వ్యవసాయ రంగంతో పాటు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన నాడు నేడు కూడా పూర్తి స్థాయిలో అలాగే కొనసాగించుకుంటూ ఇంకా ముందు తీసుకెళ్లే పని అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత మొన్నటి వరకు ఏదైతే ఇచ్చిన దానికంటే డబల్ ఇవ్వడం జరిగింది. మొన్నటి వరకు 70,000 రూపాయలు, ఇప్పుడు 1,20,000 రూపాయలు. వైఎస్ఆర్ కాపు నేస్తం వచ్చేసరికి 1,20,000 రూపాయలు మళ్ళీ పెంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇక్కడ Zomato delivery boys, Swiggy delivery boys, Amazon, Flipkart వీళ్ళు ఏదైనా ఇబ్బందికర వాతావరణంలో ఏదైనా చనిపోతే జగన్మోహన్ రెడ్డి వారు వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఫ్యామిలీ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది.
ఇక జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒకటే మాట చెప్తున్నారు, చెప్పగలిగింది చేయగలిగిందే చెప్తాము అనే మాట తాను మళ్ళీ నిరూపించాడని చెప్పు. రేపు ఎన్నికల్లో గెలిచాక రాజశేఖర్ రెడ్డి గారు ఎలాగైతే 2009లో 7 గంటల విద్యుత్తుని 9 గంటలు నేను పెంచుతానని మాట ఇచ్చి అదొక హామీ, తర్వాత 4 కేజీలు బియ్యాన్ని 5 కేజీలు ఇస్తాను అని మాట ఇచ్చి ఈ తప్పితే రాజశేఖర రెడ్డి గారు 2009లో ఏం చెప్పింది లేదు, సంక్షేమ పథకాలు ఏ కొనసాగిస్తానని చెప్పారు. సైమన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే ఎక్కడ కూడా ఎక్స్ట్రా ఏం చెప్పింది ఏం లేదు.